క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. డిసెంబర్ నెల ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, రోమాపత్రిక పదహారవ అధ్యాయం ఇరవయో వచనం. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రముగా చితుక త్రొక్కించును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకములో మానవులకున్న ఏకైక శత్రువు సాతాను. దేవుని కార్యములకు, దేవుని వాక్యానికి, దేవుని సంఘానికి విరోధి ఎవరు అంటే సాతానుడే. వాని ప్రేరణతో ఈ లోకంలో మనుషులు పనిచేస్తూ ఉంటారు. మనుషులను తప్పు త్రోవలకు ప్రేరేపించువాడు వాడే, పాపము చేయుటకు ప్రేరేపించువాడు వాడే. ఎందుకంటే మనిషిని దేవునికి దూరం చేసేది పాపమే కాబట్టి మనుషులను దేవునికి దూరం చేయటం.